అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. సింహరాశి జాతకులు ఈరోజు మీ యొక్క జీవితంలో ఊహించని ఒక మార్పు అయితే రాబోతుంది. ఒక రహస్యం బయటపడబోతుంది. అప్రమత్తంగా ఉండండి. ఇలా జరుగుతుందని కూడా అస్సలు కూడా అనుకోనే ఉండరు. ఏం జరగబోతుంది, ఎటువంటి రహస్యం ఈరోజు వీరికి బయటపడబోతుంది తదితర అన్ని వివరాలు కూడా వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియోలోకి నచ్చితే మాత్రం తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఈ రాశి జాతకుల జీవితంలో ఈరోజు ఇదే జరగబోతుంది. నిజం వింటే మీ కళ్ళల్లో మీకే నీళ్ళు ఆగవు. ఈ రాశి వారు ఎక్కువ శాతం చాలా వరకు కూడా స్ట్రాంగ్గా మంచిగా ఉంటారు. వీళ్ళు చిన్న చిన్న ఒడిదుడుకులకు అస్సలు కూడా గాబరపడరు. ఎంతో ధైర్యంగా ఉంటారు. నేను ఎవరికి కూడా తక్కువ కాదు, ఎవరికి కూడా తీసిపోను, వాళ్ళు చేయగలిగితే నేను దానికన్నా కూడా డబుల్ చేయగలుగుతాను అనే థాట్ ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడు కూడా ఎవరిని కూడా మోసం చేసే తత్వం కలిగి ఉన్న పర్సన్స్ అసలే కాదు. ఎక్కువ శాతం దేవుణ్ణి నమ్ముతూ ఉంటారు, దేవుణ్ణి స్మరించుకుంటూ ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కటి కూడా ఆ దైవం మీద వదిలేస్తారు. దేవుడు ఏది చేసినా సరే మన మంచి కోసమే చేస్తాడని చెప్పి ఎక్కువ శాతం కూడా భావిస్తూ ఉంటారు. ఇలాంటి మంచి మనసు కలిగి ఉన్నప్పుడు ఎప్పుడు కూడా ఏదో ఒక ప్రాబ్లం అనేది ఖచ్చితంగా కూడా వస్తుంది. ఈరోజు ఇలాగే జరగబోతుంది. ఎటువంటి కారణం వలన వీళ్ళకి ఇలా జరుగుతుంది అనే ప్రతి ఒక్క విషయం కూడా ఎప్పుడు కూడా తెలుసుకుందాం. ఎప్పుడు కూడా అవమా అవతలి వాళ్ళతో డిఫరెన్స్ అనేది చూపించరు. ఎప్పుడు కూడా అత్యాశకు లోనవ్వరు. తమ దగ్గర ఎంత అయితే ఉందో అంతలోనే సంతోషపడే వ్యక్తులత్వం ఈ రాశి జాతకులకు దేవుడు ఇచ్చిన వరం. అందులోనే హ్యాపీగా ఉండాలని అని ఆలోచన ఎల్లప్పుడూ కూడా కలిగి ఉంటారు. వీరు ఎప్పుడు కూడా జలస్ అనేది అస్సలు పెట్ వీలవరు. అవతల వారికి నాకన్నా కూడా ఎక్కువ నా దగ్గర ఇంతే ఉంది అటువంటి ఆలోచనలు, జలసీ ఫీలింగ్ అయితే ఉండదు. ఎప్పుడు కూడా పోరాట పటిమే ఉంటుంది. నేను ఇంకాస్త పైకి రావాలి, ఏం చేయాలి అని ఆలోచన తప్పితే వారి జీవితం నాశనం అవ్వాలి, వారికి దృష్టి తగలాలి ఇలా అస్సలు కూడా అనుకోరు. మీ రాశి జాతకులకు అలా ఉండదు. ఎప్పుడు కూడా చూసినా వీరి యొక్క లైఫ్లో ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా, ఎన్ని ఇబ్బందులు కలుగుతున్నా కూడా సంతోషాన్ని చాలా హ్యాపీగా లీడ్ చేస్తూ ఉంటారు. వీరికి ఉన్న మెంటాలిటీని బట్టి చెడులో కూడా మంచి అనేది చూస్తుంటారు. కాబట్టి హ్యాపీగా లైఫ్ను సజావుగా సాగుతూ వెళ్ళిపోతుంటారు. ఏ పని చేసినా సరే, ఎంతటి పని అయినా సరే దాని మూలం వరకు వెళ్తారు. దాని గురించి బాగా ఆలోచిస్తారు. అది మంచిగా చెడుకా అనేది ఆలోచించాకే ఏదైనా సరే పని మొదలు పెడతారు. ఎంత బాగా వర్క్ అనేది చేస్తారు. ఎప్పుడు చూసినా ఏదో ఒకటి స్టమక్కి సంబంధించి అలాగే ప్రైవేట్ ప్లేసెస్కి సంబంధించి ప్రాబ్లమ్స్ కూడా వస్తూ ఉంటాయి. ఎప్పుడు చూసినా న్యాయం వైపే వెళ్తారు. అన్యాయాన్ని అస్సలు సహించరు. న్యాయం జరగాలని చెప్పి ఎంతైతే కోరుకుంటారో అవతల వారికి కూడా న్యాయం జరగాలని ఆలోచిస్తారు.
ఎక్కువ శాతంగా న్యాయం వైపే నిలబడతారు. కాబట్టి ఈ పాజిటివిటీతో పక్కన ఉన్న మనుషులు అందరూ కూడా మీ నుంచి మంచి కోరుకుంటారు. కాబట్టి వాళ్ళు ఎప్పుడు కూడా మీకు అట్రాక్ట్ అవుతూనే ఉంటారు. మీ లైఫ్ని ఎలా లీడ్ చేస్తున్నారు, దాన్ని ఎలా మంచిగా కూల్గా ఎంజాయ్ చేస్తూ మీ లైఫ్ని అయితే ఎంజాయ్ చేస్తుంటారు. ఇలా రాశి జాతకులు ఎప్పుడు చూసినా కూడా అవతల మనిషికి బాగా వరకు కూడా హెల్ప్ చేస్తుంటారు. సహాయ సహకారాలు కూడా తగినంతగా చేస్తుంటారు. ఎప్పుడు కూడా తోచిన సహాయాన్ని, చేయగలిగినంత సహాయాన్ని చేయడంతో వెనకడగ అస్సలు వేయరు. ఇది నాతో జరుగుతుంది, ఈ మాత్రం నేను చేయగలుగుతాను అని ఆలోచన ఉంటే మాత్రం వెంటనే వేరే వారికి హెల్ప్ చేయడానికి ముందుకొస్తారు. ఎక్కువగా చేసేది ఏమిటి అంటే కనుక ఎవరైతే చెడు వ్యక్తులు ఏదైతే మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారో వారిని ఎక్కువగా నమ్ముతుంటారు. కానీ వీళ్ళ నుంచి కూడా మీకు మళ్ళీ ప్రాబ్లం అయితే ఉంటుంది. వీళ్ళు మీతో ఇలా చేశారు వన్స్ మీకు తెలిస్తే ఎంతటి క్లోజ్ రిలేషన్ అయినా సరే వెంటనే వారిని దూరం పెడతారు. వారితో ఎక్కువగా డిస్టెన్స్ అనేది మెయింటైన్ చేస్తారు. అందుకు తగ్గట్టుగా లైఫ్లో చాలా స్టేబుల్గా ఉంటారు. అంటే ఇలా జరిగింది కదా అని చెప్పేసి వెంటనే చిన్నబుచ్చుకోరు. లైఫ్ని చాలా బ్యాలెన్స్డ్గా లీడ్ చేస్తూ ఉంటారు. దానికి తోడుగా వేరే వాళ్ళు మీకు ఏదైతే ఎంతైతే భేదభావం చూపిస్తుంటారో దాన్ని అస్సలు కూడా ఏమాత్రం కూడా ఎదుటి వారి మీద చూపించారు. ప్రతి ఒక్కరికన్నా కూడాను మీరు భిన్నంగా భిన్నంగా కనిపిస్తారు. ఒక ప్రత్యేకత మీలో ఉంటుంది. మీ కళ్ళకున్న అట్రాక్షన్ చాలా సపరేట్గా ఉంటుంది. ఎవరైనా సరే మిమ్మల్ని చూస్తే మీ కళ్ళలో మళ్ళీ వాళ్ళు రెండవసారి తొంగి చూస్తారు. మీతో మాట్లాడాలని చెప్పి చూ ఆకర్షణకు గురి అవుతారు. ఖచ్చితంగా కూడా మీ కళ్ళు వారిని ఎంతో అట్రాక్ట్ చేస్తాయి. మీకు వేరే వారికి చాలా వరకు కూడాను మీరే లక్కీగా ఉంటారు. ఎవరితోనైనా సరే బయటకు వెళ్ళినప్పుడు వారితో పాటుగా టైం అనేది స్పెండ్ చేస్తూ ఉన్నప్పుడు మీ నుంచి వారికి ఎన్నో మంచి మంచి విషయాలు అయితే తెలుస్తాయి. మంచి కార్యక్రమాలు జరుగుతాయి. మీలో ఉన్న పాజిటివిటీని వారికి వస్తుంది. వాళ్ళతో మీ టైం చాలా మంచిగా స్పెండ్ అవుతుంది. చాలా లక్కీగా వేరే వాళ్ళకి మీరు ఉంటారు. మీ లైఫ్లో వేరే వాళ్ళు జోక్యం చేసుకోవడం మీకు అస్సలు కూడా నచ్చదు. పక్కన వాళ్ళు వచ్చే సలహా ఇచ్చినా కూడా నచ్చదు. అది మంచిదైనా సరే నచ్చదు. సలహాలు ఇస్తే నచ్చినప్పుడు మీ విషయాల్లో జోక్యం చేసుకుంటే ఒప్పుకుంటారా? అస్సలు ఒప్పుకోరు. ఆనిష్ట పర్సన్గా ఉంటారు. ఎప్పుడు కూడా వేరే వారి కోసం త్యాగం చేయడానికి ముందుంటారు. దీని మూలాన ఇబ్బంది కలుగుతుందని చెప్పి ఫస్ట్లోనే తెలుసుకుంటారు. ఈ అధిక మంచితనమే మిమ్మల్ని వెనక్కి లాగేలా చేస్తుంది. బాధలకు ఇబ్బందులకు గురి అయ్యేలా చేస్తుంది. మీరు ఎంత టాలెంటెడ్ పర్సన్ అయినా సరే, ఏ రంగంలో అయినా సరే మీకు చాలా వరకు కూడాను లీడ్ చేసే సామర్థ్యం ఉంటుంది. అన్నిట్లో కూడా తిరుగు లేకుండా పనిచేస్తారు. అధిక మంచితనం వల్ల చాలా దెబ్బలైతే తిన్నారు. ముఖ్యంగా మీ జాతకం ప్రకారం చూసుకున్నట్లయితే కనుక మీ యొక్క స్నేహితుల్లో కావచ్చు, లేకపోతే మీ ఇరుగు పొరుగు వ్యక్తులతో కావచ్చు, మీరు పనిచేసే చోట, అది వ్యాపారమైన ఉద్యోగమైన ఏదైనా సరే, మీరు పనిచేసే చోట కావచ్చు, లేదా మీ యొక్క చెడును కోరుకునే వ్యక్తులు ఎప్పుడు కూడా మీ వద్ద కాచుకు కూర్చుంటారు, అవకాశం కోసం ఎదురు చూస్తుంటారు. మీకు ఏదైనా సరే చెడు కలిగితే చాలు వాడు సంతోషపడతారు. ఈ రోజున చెడు జరగాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు. అటువంటి వ్యక్తులతో చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఎవరితోనైతే సహవాసం చేస్తున్నామో వారిపైన మనకి ఒక పూర్తి భరోసా ఉండాలి. మనం ఏ విషయంలోనైనా సరే వారికి షేర్ చేసుకున్న బయట వ్యక్తుల దగ్గర చెప్పరు అని చెప్పే కాన్ఫిడెన్స్ అనేది మీకు తప్పనిసరిగా ఉండాలి. వారితో మాత్రమే, అటువంటి వ్యక్తులతో మాత్రమే సహవాసం చేయండి. అయితే ఈ రోజున ఒక రహస్యం బయటపడుతుంది. ఈ యొక్క రహస్యం మిమ్మల్ని ఊపిరాడనివ్వకుండా చేస్తుంది. ఈ రోజున ఎవరు శత్రువులు, ఎవరు మిత్రుడు అనేది తెలుసుకుంటారు. ఇది ఏమిటి అంటే మీ గుండెకు చాలా బాధ కలిగించే విషయమే, కానీ ఇప్పటికైనా సరే తెలుసుకోండి. ఇది ఒక భయంకరమైన రహస్యం. చెడు కోరుకునే వ్యక్తుల నుంచి జీవితంలో నుంచి ముందుకు సాగుతుంటే మన జీవితంలో ఎప్పుడు కూడా మంచి జరుగుతుంది, మంచి గడియలు వస్తాయి. వచ్చే ప్రతి అవకాశాన్ని వారు చేజార్చుకునే విధానంగా ప్రవర్తిస్తుంటే మీ జీవితం, మీ కుటుంబం ఏమైపోతుంది? ఈ యొక్క ఆలోచనతో ఈరోజు సతమతం అయిపోతుంటారు. అలానే వారితో గొడవలకు పడకొద్దు, దూరంగా పెట్టేయండి. ఇక వారికి మీకు మధ్యన బంధం ఉండదు అనే విషయాన్ని పరోక్షంగా కూడా సరే వారికి అర్థమయ్యేలా చెప్పండి. ఈ యొక్క రహస్యం మీ యొక్క మనసును బాధ పెట్టిన కీర్తిలో మేలెత్తుకండి. సహ ఇప్పటికైనా సరే వారిని దూరం చేస్తూ మీ జీవితం బాగుంటుంది. వారితో మీ జీవితం అంధకారం అయిపోతుంది. భగవంతుడే ఇచ్చిన ఒక సదవకాశంగా ఉపయోగించుకోండి. ఇకనైనా సరే వారికి మీకు మధ్యన ఎటువంటి మాటలు అనేటివి షేర్ కాకుండా ఉండదు. ఈ విషయాలు కానీ, పర్సనల్స్ కానీ, మీ ఉద్యోగ రీత్యా కానీ ఏ విషయాలైనా సరే ఇక వారికి చెప్పకూడదు. మిగిలిన అంశాలన్నీ కూడా చూసి వ్యాపార పరంగా, ఉద్యోగ పరంగా ఏ పని చేసినా కూడాను ఈ రోజున ఏ పని చేస్తున్నా సాధారణ ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. కానీ మీకు ఈ రోజున మధ్యాహ్నం మూడు గంటల తర్వాత ఒక నిజం అయితే తెలుసుకుంటారు. మీ యొక్క జీవితంలో మీకు చెప్పకుండా మీ యొక్క స్నేహితుడు మీ యొక్క నిజాన్ని అయితే దాచిపెట్టారు. అది మీ ఫ్రెండ్స్ కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, మీ దగ్గర బంధువులు కావచ్చు. ఒక రహస్యాన్ని, మీకు సంబంధించిన రహస్యాన్ని మీ దగ్గర దాచిపెట్టారు. మీకు బాధపడతారని కావచ్చు, ఇతర కారణాల వల్ల కావచ్చు, మీకు చెప్పకుండా దాచి ఉంచిన ఒక రహస్యం ఈ రోజున బయటపడే అవకాశం ఉంటుంది. వారు ఎంత దాచిపెట్టి ఉంచాలనుకున్నా సరే ఆ నిజం అనేది నిప్పులాంటిది కాబట్టి ఏదో ఒక రోజు బయటపడుతుంది. కాబట్టి ఈ రోజున దినఫలాలు ఆ నిజాన్ని తెలుసుకోబోతున్నారు. అలాగే మీరు కొంచెం షాక్కి కూడా గురయ్యే అవకాశం కూడా ఉంటుంది. దీనివల్ల మీ కుటుంబంలో చిన్న చిన్న మనస్పర్ధలు ఏర్పడే అవకాశం ఉంటుంది. కానీ దానికి కారణం తెలుసుకొని వారిని క్షమించే అవకాశం మీకు ఉంటుంది.
ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో ఆలోచించి నిర్ణయాలు అయితే తీసుకోండి. నిత్యము శివారాధన చేసుకోవడము, హనుమాన్ చాలీసాను పఠించుకోవడం, వీలైతే శివాలయానికి వెళ్ళి పరమశివుడిని దర్శించుకొని చెంబడు నీళ్లతో పరమశివుడిని ఈ రోజున అభిషేకం చేసుకోండి. అభిషేక ప్రియుడైన పరమశివుడు మీ యొక్క కష్టాన్ని వింటాడు. కష్టం దరిదాపులోకి కూడా రాకుండా మిమ్మల్ని కాచి కాపాడుతాడు. ఒక రక్షణ గోడని మీ చుట్టూ కూడా కలగజేస్తాడు. పరమశివుడి అనుగ్రహం ఉంటే అంత కష్టాలన్నీ దూరం అయిపోతాయి. సుఖ సంతోషాలు మీ వశమవుతాయి. కాబట్టి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు ఇంతవరకు చూసినందుకు.